Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తులసి వాళ్ళ అమ్మగారు తులసి ఇంటికి వచ్చి వెళ్ళబోతూ ఉంటే, అమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నావేంటి అనగానే, అమ్మా నీతో మాట్లాడాలి, అలాగే కీర్తికి ఈ చీరని ఇవ్వాలి అనగానే, ఎందుకమ్మా అని అంటుంది తులసి. తులసి, రేపు గుళ్ళో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణంలో కీర్తి, హరీష్ ఇద్దరు కొత్త బట్టలు కట్టుకొని ఆ కళ్యాణాన్ని విన్నారంటే వాళ్ళ విడాకులు కేసు అనేది వెనక్కి వెళ్ళొచ్చు. అందుకే నేను కీర్తి కోసం ఈ చీరను తీసుకొచ్చాను అనగానే, అమ్మా నీకు వాళ్ళంటే చాలా ప్రేమ ఉంది, కానీ కీర్తి ఒప్పుకుంటుందో లేదో అన్న భయంగా ఉంది అనగానే ఇంతలో సిద్ధు వస్తారు. అక్క నువ్వేంటి అనగానే, అమ్మ కీర్తి కోసం ఈ చీరను తీసుకొచ్చింది, రేపు హరీష్కి కీర్తికి గుడికి తీసుకురమ్మంటున్నారు అనగానే, అయితే నేను నీకు హెల్ప్ చేస్తాను తులసి, అక్క నువ్వు వెళ్ళు, నేను ఖచ్చితంగా కీర్తిని తీసుకొని వస్తాను అని అంటారు సిద్ధు. చాలా సంతోషంగా లక్ష్మి వెళ్ళిపోతుంది. తులసి తనలో తనే ఆనందంగా నాకు ఆయన హెల్ప్ చేస్తున్నారు చాలు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది తులసి. తులసి, నువ్వు హ్యాపీగా ఇలా నవ్వుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అలాగని నా చెల్లెలికి హరీష్కి కలపాలని నాకు కూడా ఉంది. అందుకే, ఎందుకంటే నా మేనల్లుడు త్వరలో రాబోతున్నాడు కాబట్టి అమ్మా నాన్న వాడికి కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు సిద్ధు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక జాను జై కోసం చక్కగా నేతిని వేసి దోశలు కాలుస్తూ ఇక ఆయనకి నెయ్యి దోశలు పెడతాను, హ్యాపీగా తింటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే ఎంత ప్రేమ ఉన్నా అపార్థాలు వస్తాయి. అందుకే ఆ అపార్థాలు పోవాలి. నేను ఈసారి ఎక్కడికి వెళ్ళినా ఆయనకి చెప్తాను. ఆయనకి నేను తప్పించి ఎవరు లేరు కదా సార్. ఇప్పటిదాకా మీరు నన్ను ప్రేమించారు, ఇప్పటి నుండి నా ప్రేమను కూడా మీరు చూడాలి అని చెప్పి ఇక నేతి దోశల్ని తీసుకొచ్చి జయనందన్కి వడ్డిస్తుంది. ఒక్కసారిగా ఆ స్మెల్ చూసి ఇక జయనందన్ వామిటింగ్స్ వచ్చేలా ఉన్నా తన కోసం జాను ప్రేమగా చేసిందని చెప్పి ఆ నెయ్యి దోశ మొత్తాన్ని తినేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆఫీస్కి వెళ్తాను జాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళబోతూ ఇక తిన్న నేతి దోశలన్నీ వామిటింగ్ చేసుకుంటారు. నాకు నెయ్యి అంటే అలర్జీ, కానీ నా జాను కోసం నేను ఏదైనా చేస్తాను. నా జానుని నన్ను విడదీయాలనుకున్న ఎవరికైనా నేనంటే చూపిస్తాను అని చెప్పి పాపం చాలా అంటే చాలా వామిటింగ్స్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతారు జయనందన్. ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి హరీష్తో అంటూ ఉంటుంది, అమ్మా నేను గుడికా రాను అని అంటారు. చూడు హరీష్, మన నమ్మకమే మన దైవం. నీకు కీర్తి అంటే ఇష్టమా లేదా అనగానే ఇష్టమేనమ్మా, కానీ కీర్తి గురించి నీకు తెలియటం లేదు, వాళ్ళ నాన్న ఏం చెప్తే అది చేస్తుంది అనగానే అవును, కానీ ఆ దేవుడు ఎవరినైనా మారుస్తాడు కదా, అందుకే ఈరోజు కీర్తి నువ్వు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో కూర్చోవాలి, అందుకే నువ్వు రావాలి అని అంటుంది లక్ష్మి. అమ్మా కీర్తి ఎలా వస్తుంది, రాదు అనగానే తప్పకుండా తులసి మీ బావ సిద్ధు తీసుకొస్తానన్నారు, నిన్ను నేను తీసుకువెళ్తాను అని చెప్పి అంటుంది. సరేనమ్మా అని చెప్పి హరీష్ ఇక వాళ్ళ అమ్మతో గుడికి వస్తూ ఉంటారు. ఇటువైపు తులసి అలాగే సిద్ధు కీర్తి దగ్గరికి వస్తారు. అన్నయ్య ఏమైంది అనగానే ఇంకా ఈ పాత చీరలో ఉన్నావేంటి, ఈరోజు గుడికి వెళ్ళాలనుకుంటున్నాను అనగానే అయితే వెళ్ళండి అన్నయ్య, నా పర్మిషన్ ఎందుకు అనగానే ఇంట్లో చెల్లమ్మ ఉండగా మేమిద్దరం వెళ్తే బాగోదు కదా, అందుకే తులసి రెడీ అయ్యింది, నువ్వు కూడా ఈ కొత్త చీర కట్టుకో అనగానే గుడికి వెళ్ళడానికి కొత్త చీర ఎందుకు అని చెప్పి అంటారు. చూడు నా చెల్లికి ఎప్పుడు చీర కొనాలనిపిస్తే అప్పుడు కొంటాను, ఈ చీర నీకు చాలా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు సిద్ధు. ఆ చీర ఓపెన్ చేయంగానే అది చాలా తక్కువ రేట్లా అనిపిస్తుంది. అన్నయ్య ప్రేమగా ఇచ్చాడు అని చెప్పి సరే అన్నయ్య అని చెప్పి రెడీ అయ్యి కిందికి వస్తుంది. ఇక కనిష్క వీళ్ళని గమనించి ఏదో చేస్తున్నారు, కీర్తికి కొత్త చీర ఇచ్చారు, అయ్యో అత్తయ్య మామయ్య బామ్మగారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక వాళ్ళ ముగ్గురు గుడికి వెళ్ళిపోతారు. ఇక కనిష్క వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అక్కడ గుడిలో లక్ష్మి హరీష్ని తీసుకుని రావడం, ఇటువైపు తులసి సిద్ధు కలిసి కీర్తిని తీసుకురావడం గమనిస్తుంది. ఓ ఏదో చెయ్యాలని ఇక ఎవరు లేని సమయంలో కీర్తిని హరీష్ని ఒకటి చేయాలనుకుంటారా, తులసి నిన్ను మళ్ళీ ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి ఇక బసవరాజుకి ఫోన్ చేస్తుంది. అమ్మా నేను మీ అమ్మ అలాగే బామ్మ అందరం కలిపి గుడికొచ్చామమ్మా, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కదా అనగానే, thank you మామయ్య, నేను అదే చెప్పాలనుకుంటున్నాను, ఇంతకీ ఎక్కడున్నారు మామయ్య అని అంటుంది. ఇదిగో ఇక్కడున్నాను, నువ్వు కూడా గుడికొచ్చావా అని అంటారు బసవరాజు. నేనే కాదు, కీర్తి, తులసి, సిద్ధు వచ్చారు. అలాగే ఇప్పుడు కళ్యాణంలో కూర్చున్నది ఎవరో తెలుసా మామయ్య అనగానే, ఎవరమ్మా ముందు నువ్వు మా దగ్గరికి రా అని అంటారు. ఆ మామయ్య ఇంకాసేపట్లో మీరే చూడండి అని చెప్పి అంటుంది. ఇక లక్ష్మి హరీష్ని రెడీ చేసి పంచెతో ఇక కళ్యాణానికి కూర్చోపెడుతుంది. ఇక తన భార్య కీర్తి గారు కూడా కూర్చోవాలి అనగానే, ఏంటన్నయ్యా ఇలా అనగానే, చూడు నీకు హరీష్ అంటే అన్నయ్య అంటే ఇష్టం లేదా వదినా అనగానే, చూడు తులసి ఇదంతా పక్కన పెట్టు, కానీ నాన్నకి తెలిస్తే అనగానే, నాన్నకి తెలీదులే కీర్తి, వెళ్ళి కూర్చో అని అంటారు. ఇక కీర్తి హరీష్ పక్కన కూర్చుంటుంది. ఇక కళ్యాణం మొదలవుతుంది. బసవరాజు, విశాలాక్షి అలాగే బామ్మ వీళ్ళందరూ షాక్ అవుతారు. చూసారా మామయ్య, మీకు తెలియకుండా కీర్తిని హరీష్ని కలపాలని తులసి ప్లాన్లన్నీ చేసింది. మొన్న కూడా కీర్తికి విషమిచ్చి మీ పేరు చెప్పేటట్టు ఆ షాపులో మన అడ్రస్ ఇచ్చింది. ఇప్పటికైనా తులసి కుట్ర చూసారా అనగానే, చూస్తున్నాను, ఇంటికి వచ్చాక చెప్తాను అని అంటారు బసవరాజు. కళ్యాణం పూర్తవుతుంది. ఇక తులసి, సిద్ధు కీర్తిని ఇంటికి తీసుకుని వస్తారు. ఆగు అని అంటారు బసవరాజు. నాన్న ఏమైంది అనగానే సిద్ధు, నాన్న ఏమైంది అలా అరుస్తున్నారు? గుడికి వెళ్ళాము అనగానే, గుడికి మీరే వెళ్ళారా లేకపోతే కళ్యాణం చేయించుకుని వస్తున్నారా అని అంటారు బసవరాజు. ఇప్పుడు అసలైన సినిమా మొదలవుతుంది, ఈ కనిష్కనే తక్కువ అంచనా వేస్తారా అని అనుకుంటూ ఉంటుంది. అంటే నాన్న అనగానే, అమ్మ కీర్తి, ఈ తులసి నీకు మాయమాటలు చెప్పి నన్నే హంతకుడు చేయాలనుకుంది. ఇప్పుడేమో వాళ్ళ అన్నయ్య ఎందుకు పనికిరాని వాడితో నీకు మళ్ళీ సెట్ చేయాలనుకుంటుంది, అది జరగదు కదా అనగానే, నాన్న అది కాదు అనేలోపు ఇక విశాలాక్షి అంటుంది, ఏవండి కీర్తి మన కూతురిది తప్పు కాదు, ఇదిగో ఈ తులసిని మన కీర్తిని మార్చాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మ నాన్న, తులసి ఒకరిని కలపాలని అలాగే ఇద్దరు సంతోషంగా ఉండాలనుకుంటుంది కానీ ఇలా వేరు చేయదు. అయినా కీర్తికి హరీష్ అంటే ప్రేమ ఉంది, ఎంతైనా తన భర్త, అందుకే మేము చెప్పగానే వచ్చింది. దీనిలో తులసి చేసిన తప్పేముంది అనగానే, ఆపు సిద్ధు, ఇలాగే మంచితనం ముసుగులో ఈ తులసి ఏదైనా చేస్తుంది అని అంటారు. చూడండి మామయ్య గారు, నేను మంచితనం ముసుగులో ఏమీ చేయటం లేదు. చాలామంది మీతో మంచితనంగా ఉంటూ వెనకాల మన కుటుంబం కోసం చాలా అంటే చాలా తప్పుడు ప్రచారమే కాదు, తప్పులు చేస్తున్నారు. అది తెలిసే రోజు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతుంది తులసి. ఇక కనిష్క, చూసారా మామయ్య, ఒకప్పుడు తులసికి మీరంటే వణుకు పుట్టేది, ఇప్పుడు నన్నేం చేస్తారులే అనుకుంటుంది. ఇలా చేస్తూ ఉంటే మన కీర్తిని మళ్ళీ తన ఇంటికి పంపిస్తుంది అనగానే నేను ఏం చెయ్యాలో నాకు తెలుసమ్మా అని చెప్పి కీర్తికి సంబంధం చూసిన వాళ్ళకి ఫోన్ చేస్తారు. అంటే బావగారు రేపే పెళ్ళి అంటే మరీ అనగానే ఈ నెలంతా మంచిదే, అలాగే నా కూతురికి మీరు చేసుకోవాలని పదే పదే మీరే కాల్ చేశారు, ఇప్పుడు ముహూర్తం రేపు అంటే ఇలా అంటున్నారేంటి అనగానే అయ్యో మీలాంటి గొప్ప వ్యక్తులతో మాకు సంబంధం చేసుకోవడం ఇష్టమే, అలాగే అనగానే గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తాను, రేపు నా కూతురికి నీ కొడుక్కి పెళ్ళైపోతుంది అని చెప్పి అంటారు బసవరాజు. హబ్బా, రేపటికి రేపు కీర్తికి ఇంకొక పెళ్లి కొడుకు, అలాగే విడాకులు కూడా తెలియకుండా ఇచ్చింది కాబట్టి తులసి చూసావా ఈ కనిష్క ప్లాను, ఇప్పుడేం చేస్తావు అని అనుకుంటుంది కనిష్క. ఇక మామయ్య రేపే పెళ్ళి, కానీ సిద్ధుకి తులసికి తెలియకూడదు అని అంటుంది. ఎలా అమ్మా, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా అనగానే అయ్యో మామయ్య మీకు తెలియకుండా కీర్తిని హరీష్ని కలపాలని తులసి ఎలా ప్లాన్ వేస్తుంది, అందుకే వాళ్ళకి తెలియకుండా అలాగే కీర్తికి కూడా తెలియకుండా మనం కళ్యాణ మండపానికి తీసుకువెళ్దాము. ఇక పెళ్ళి కాబట్టి ఎప్పటికైనా పెళ్ళి జరగాల్సిందే కాబట్టి ఇక తల వంచుకుంటుంది, పెళ్ళయ్యాక తులసి కాదు ఎవరు ఏం చేయలేరు అని అంటుంది. అవునమ్మా నువ్వు చెప్పిందే కరెక్ట్, రేపే వాళ్ళిద్దరి పెళ్ళి అని చెప్పి ఇక గుడిలో అన్ని ఏర్పాట్లు చేసి తెల్లవారగానే కీర్తిని కళ్యాణ మండపానికి తీసుకుని వస్తారు. ఇక తులసి సిద్ధుకి ఏమీ అర్థం కాదు. తులసి అమ్మా నాన్న అందరూ ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్ళారు అని అంటారు. ఏమోనండి నాకు కూడా తెలీదు అని చెప్పి అంటుంది. ఇంతలో నీలిమ వచ్చి అయ్యో మీకు తెలీదా ఈరోజు కీర్తి పెళ్ళంట అనగానే మరి నువ్వేంటొదినా ఇక్కడున్నావు అని అంటారు. ఎవరికీ తెలియకుండా పెళ్లి చేయాలనుకుంటున్నారు, ఎందుకంటే నిన్న కళ్యాణానికి మీరు చెప్పకుండా చేసినందుకు ఇప్పుడు కీర్తికి ఇక అలాగే ఆ సంబంధం చూశారు కదా వాళ్ళకిచ్చి చేయాలనుకుంటున్నారు సిద్ధు అనగానే ఏమండి ఆ పెళ్ళి ఆపాలి అనగానే చూడు తులసి నా చెల్లి పెళ్ళి నాకు తెలియకుండానే చేస్తున్నారు, కానీ ముహూర్తం ఎన్నింటికి అనగానే నాకు తెలీదు సిద్ధు అని అంటుంది నీలిమ. ఇక ఏ గుడి అని కూడా తెలీదు. ఇక తులసి అంటుంది, మావయ్య గారికి ఫోన్ చేయండి, లేకపోతే కీర్తికి ఫోన్ చేయండి, అక్కడున్న సెల్ ఫోన్ ఆధారంతో ఏ గుడి తెలుస్తుంది అనగానే అవును అని చెప్పి కీర్తికి ఫోన్ చేస్తే రింగ్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఇన్స్పెక్టర్కి ఆ రింగ్ ఎటువైపు నుండి వస్తుందని చెప్పడంతో పలానా గుడి అని చెప్తారు. ఆ గుడికి తులసి సిద్ధు చేరుకుంటారు. ఇక కీర్తి ఏడుస్తూ ఉంటుంది. నాన్న, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నారు, జీవితాంతం ఇలాగే ఉండిపోతాను అనగానే, ఇలా ఉండిపోతే ఈ తల్లిదండ్రులకి కడుపు కోతే మిగులుతుంది. నిన్ను ఒక మంచి అబ్బాయికిచ్చి ప్రశాంతమైన జీవితం ఇవ్వాలనుకుంటున్నాను. ఈ నాన్నని నువ్వు కాదనకూడదు, నా మీదొట్టే అని అంటారు బసవరాజు. ఇక కీర్తి పెళ్లి పీటలపై కూర్చుంటుంది. ఇంతలో పెళ్లి కొడుకు ఇక తాలిబొట్టు కట్టేలోపు కీర్తికి వాంతులయ్యి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక డాక్టర్ వచ్చి చెకప్ చేయగానే కీర్తి ప్రెగ్నెంట్ అని తెలియడంతో పెళ్లి కొడుకు తరపు వాళ్ళంతా బసవరాజుకి చెప్తూ, చూడండి అమ్మాయి ప్రెగ్నెంట్, కానీ మీరు ఇలా మోసం చేసి మా అబ్బాయికి ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే తన భర్తతో తన్ని కలపండి, మీరు మంచివారని చెప్తున్నాము అని చెప్పి వెళ్ళడంతో సిద్ధు తులసి గుడికి చేరుకుంటారు. ఇక చూసారా నాన్న, మీరు కీర్తి జీవితాన్ని మార్చాలనుకున్నారు. ఆ భగవంతుడు కీర్తికి హరీష్కే రాసి పెట్టాడు. ఇప్పటికైనా కీర్తి మనసుని అర్థం చేసుకోండి. ఇప్పుడు తను కడుపుతో ఉంది. అలాంటి కడుపుతో ఉన్న ఇంటి అమ్మాయిని ఏడిపించద్దు, తన భర్తని తన్ని ఒకటి చేయండి అనగానే, అవును మావయ్య గారు, మీరు ఏదో అనుకొని కీర్తి జీవితాన్ని నాశనం చేయొద్దు. డబ్బు లేనప్పుడే మా అన్నయ్యని ఇష్టపడి చేసుకుంది, ఇప్పుడు తను కడుపుతో ఉంది, అలాంటి కీర్తిని బాధ పెట్టద్దు అని అంటూ ఉంటుంది తులసి. ఇది ఇలా ఉండగా జయనందన్ ఇక జాను పెట్టిన నేతి దోశలు తినడమే కాకుండా నైట్కి నేతి బిర్యానీ చేస్తుంది. మరీ మరీ పెడుతూ ఉంటే తిని మళ్ళీ వామిటింగ్ చేసుకుంటారు. ఇక అలర్జీ టాబ్లెట్ వేసుకొని నిద్రపోతారు జయనందన్. ఇక జానుకి డౌట్ వస్తుంది, ఏంటినా ఈ అలర్జీ టాబ్లెట్ ఎందుకు వేసుకున్నారు అని చెప్పి ఫోన్ చేస్తుంది డాక్టర్కి. తనకి ఫుడ్ అలర్జీ అంటే మనం తినే ఫుడ్డు అలర్జీ అయితే ఆ టాబ్లెట్ వేసుకుంటారు. అంటే నెయ్యి, కొంతమందికి పొట్లకాయి ఇలా తింటే ఇలా అవుతుంది అనగానే, అంటే నా మీద ప్రేమతో తనకి నెయ్యి అంటే అలర్జీ ఉన్నా తను మాత్రం నా కోసం తిన్నారు, నిజంగా నా మీద ఇంత ప్రేమ ఉందా అని అనుకుంటుంది జాను. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.